అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
యోబు గ్రంథము పదమూడో అధ్యాయము పదిహేనవ వచనము, అందరికీ సుపరిచితమైన వాక్యమే. ఇది నన్ను చాలాసార్లు సవాలు చేసిన వాక్యం అని కూడా చెప్పచ్చు. ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరతును. దేవుడు మనల్ని బ్రతికించి ఉంచాడు అంటే దానికి ఒక ఉద్దేశం తప్పకుండా ఉంటుంది. నమ్మిన వారు మీరు రెండు చేతులైతే దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. చాలా మంది నిన్న రాత్రి, I mean ఇప్పుడు కూడా ఈ సెకండ్లో కూడా ప్రాణాలు వదిలేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు మనం హాస్పిటల్కి వెళ్ళి చూస్తే కదా. ఎంత నిజంగా ఎంత బాధాకరంగా ఉంటుంది ఆ పరిస్థితి. ఈరోజు ఆరోగ్య దినోత్సవం కదా, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఈ ఆరోగ్యాన్ని ఇవ్వగలిగే శక్తి ఎవరికి ఉందంటే ఆ దేవుని సహాయంతోనే వైద్యులు వైద్యం చేసేది మనకి. దేవుడే సహాయం చేయకపోతే నిజానికి మనం ఏమైపోదుము. మీ హాస్పిటల్ అందులో కార్డియాక్ వార్డ్ గురించి నేను చెప్తున్నాను అనమాట. కార్డియాక్ అంటే ఏంటి? గుండెకి సంబంధించిన డాక్టర్ అనమాట ఆయన. వాళ్ళు ఒక ప్లేస్లో అసెంబ్లీ అయ్యారు, ఎందుకంటే పార్టీ చేసుకోవడానికి అనమాట. పార్టీ చేసుకోవడానికి ఒక ప్లేస్లో అసెంబ్లీ అయ్యారు. పార్టీ అయిపోయింది. ఆయన ఈ పార్టీ గురించి వేరొక ఊరు నుంచి ఇక్కడికి వచ్చారు. ఆయన చాలా ప్రసిద్ధి చెందిన, చాలా ఎఫిషియంట్ అనమాట, అంటే సామర్థ్యం కలిగిన గుండె స్పెషలిస్ట్ అనమాట ఆయన. చాలా మంది ఆయన దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క హార్ట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అలాంటి వాళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెట్టుకున్నారు. సో ఆయన ఆ పార్టీ గురించి వేరొక ఊరు నుంచి ఇక్కడికి వచ్చారు. వచ్చారు, పార్టీ అయిపోయింది, మొత్తం అంతా అయిపోయింది. వెళ్ళే సమయంలో ఆయనకి ఒక యాక్సిడెంట్ అయ్యింది. ఎవరూ ఊహించలేదు. నెక్స్ట్ డే మీ ఉద్యోగానికి వచ్చేస్తారు కదా, హాస్పిటల్కి వచ్చేస్తారు డాక్టర్ గారు అనుకున్నారు. నెక్స్ట్ డే ఆయనకి వెళ్ళే సమయంలో యాక్సిడెంట్ అయ్యింది. త్రీ ఫోర్ డేస్ బెడ్ మీద ఉన్నారు, హాస్పిటల్లోనే ఉన్నారు. స్పెషల్ ఉంటుంది కదా డాక్టర్స్కి. సో ఎంత ఎఫిషియెంట్ వైద్యం అంది ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఆయన గుండె స్పెషలిస్టు, ఏం చేయలేదు, ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాడు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో అంటారు కదా, అది అది కొంతవరకు వాస్తవం కావచ్చు. కానీ మన ఆరోగ్యం అయినా మన ప్రాణమైనా whatever that maybe is in God's hands. దేవుని చేతిలో ఉన్నాయి. దేవుడు మనకి భిక్ష చేస్తున్నాడు, అది మనకి అర్థం కావట్లేదు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైందంటే ఆయన ప్రేమ గురించి ఎంత చెప్పినా, ఏం చెప్పినా, ఎలా చెప్పినా, ఎక్కడ చెప్పినా, ఎప్పుడు చెప్పినా అది ఊ ఊరుతున్న ఓట్లాగే ఉంటుంది. ఎంత చెప్పినా అది తరగని దాని నిధిలా ఉంటుంది అనమాట. అఫ్కోర్స్ మన పేరెంట్స్ గురించి కానీ, అఫ్కోర్స్ నా గురించి నేను చెప్పుకోవడం కానీ, మా అక్క గురించి చెప్పడం కానీ, ఎవరి గురించి చెప్పినా ఒక సర్టెన్ స్టేజ్ వచ్చేసరికి అది ఆగిపోద్ది.
ఒక గంట చెప్తాము లేదా రెండు, మీకు ఏమనిపిస్తుంది? అయ్యి బాబోయ్ ఇంకా ఆపదరా బాబు, ఇంకా ఆపది ఈవిడి బాబు ఎక్కిందంటే ఇంకా ఆపదరా బాబు అనుకుంటారు. కానీ దేవుని ప్రేమ గురించి మనకి ఎంతమంది చెప్పినా, ఎన్ని గంటలు చెప్పినా, నిజంగా దేవుని మనం ప్రేమిస్తే ఆ మాటలకు మన కళ్ళలో నుండి నీళ్లు రాక మానవు, మన బండబారిన హృదయాలు బ్రద్దలవ్వక మానవు. అంత గొప్ప ప్రేమమయుణ్ణి మనం కలిగి ఉన్నాం. అది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్లో పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వయసులో ఉన్న ఒక యవ్వన I mean ఒక అమ్మాయి అక్కడ భిక్షాటన చేసుకుంటుంది అనమాట. రైల్వే స్టేషన్స్కి, బస్ స్టేషన్లో అడుక్కునే వాళ్ళకి ఏమాత్రం కొదువు ఉండదు కదా. సో ఆ అమ్మాయి అక్కడ కూర్చుని అందరినీ భిక్షాందేహి, అమ్మ నాకు కొంచెం ఏమైనా ఉంటాయండి అని చెప్పి అడుక్కుంటా ఉంది. ఆ అమ్మాయి స్థితి ఒకసారి మీరు ఆలోచించండి, ఆ స్టేజ్లోకి వెళ్ళి మీరు ఆలోచించండి. ఆమె ఆమెను చూస్తే ఒంటి నిండా సరిగ్గా బట్టలు లేవు, తల చింపిరి తలగా ఉంది, తలకి నూనె లేదు, అండ్ తలస్నానం ఎప్పుడు చేసిందో కూడా తెలియదు. అలాంటి స్థితిలో ఉన్న ఒక అమ్మాయి దగ్గరికి ఆసియా ఖండంలోనే ఒక ధనవంతుడైన ముఖేష్ అంబానీ వచ్చి ఆ అమ్మాయి దగ్గరికి I love you, నాతో వచ్చేస్తావా అని అడిగాడు. అంటే ఈ అమ్మాయి నిర్ఘాంతపై చూస్తుంది, నాకు ఐదు రూపాయలు పది రూపాయలు మరీ అంత ఎక్కువగా ఉంటే ఓ వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇచ్చేస్తే చాలు నాకు, ఐదు వేలు పదివేలు ఇచ్చేస్తే చాలు నాకు, నేను ఇక్కడ కూర్చుని అడుక్కుంటానండి, పర్లేదండి అని చెప్పింది అమ్మాయి. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే, అమ్మా నేను నిన్ను ఇక్కడ ఉంచను, ఆసియా ఖండంలోనే అరేబియా సముద్రాల్లో ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, చాలా కళ్ళుకి అసలు కళ్ళు కళ్ళు చెదిరిపోయేంత అద్భుతమైన బిల్డింగ్ ఉందమ్మా, ఆ బిల్డింగ్కి నేను నిన్ను మహారాణిని చేస్తాను అని చెప్తున్నారు. పక్కన ఉన్న వాళ్ళు అందరూ అంటున్నారు, రామా రా, వెళ్ళిపోతాం రా, అక్కడ నుంచి నిన్ను విడిపించడానికి ఆయన వచ్చాడు, అక్కడ ఆసియా ఖండంలో ఉన్న ఒక ధనవంతుడు నీ దగ్గరికి రావడం ఏంటి, ఒకసారి ఆలోచించుకోమ్మా అని చెప్తున్నారు. ఆ అమ్మాయి ఆలోచిస్తా ఉంది. ఇద్దరు వచ్చారు, అమ్మ నీ గురించి మెర్సిడెస్ బెంజ్ కార్ వెయిట్ చేస్తుందని చెప్తున్నారు. మెర్సిడెస్ బెంజ్ కారా, అది షేర్ ఆటోవా అని అమ్మాయి ఆలోచించుకుంటుందంట. అలాగే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ కారులోకి ఎక్కింది. ఎక్కిన తర్వాత ఆ పెద్ద భవనం ఉంది కదా, ఎవ్వరూ ఇప్పటి వరకు వెళ్ళలేని ఆ పెద్ద భవనంలోకి తీసుకెళ్లారు. అప్పటి వరకు ఆ అమ్మాయికి స్నానం లేదు కదా, ఒలీవు నూనెతో స్నానం చేయించమన్నారు. మంచి బట్టలు, ఆ అమ్మాయికి ఇష్టం వచ్చిన బట్టలు వేశారు. చక్కగా సుబ్బయ్య భోజనం పెట్టారు. సుబ్బయ్య భోజనం అంటే మనందరికీ తెలుసు కదా, కాకినాడ సుబ్బయ్య గారి భోజనం అంటే తృప్తిగా పెట్టారు. అన్ని అన్ని వెరైటీస్ ఆ అమ్మాయికి పెట్టారు. ఎంత ఆశ్చర్యం, ఆ స్థితిలో ఉన్న అమ్మాయి ఏ స్థితిలోకి వెళ్ళిపోయిందో. ఆ అమ్మాయి ఎవరో కాదు, మీ ముందు నిలబడి నేనే. పాప జీవితంతో లోకంలో ఉన్న నన్ను ఈ దేశానికే, నా సృష్టికే, ఈ సృష్టి అంతటికి సృష్టికర్త అయిన యేసయ్య ఈ లోకానికి వచ్చి ఆ పాపము లేనివానిగా జన్మించి జీవించి మరణించి తిరిగి లేచి మరలా అనాథగా ఒకవేళ ఉండిపోతామేమో అని చెప్పి పరిశుద్ధాత్మను మనకు ఆదరణకర్తగా పంపించాడు. ఆయన ఎంతగా నిన్ను నన్ను ప్రేమిస్తే ఆ పని చేయగలడు. నిజంగా ధనవంతులైన వారు ఎవరైనా వచ్చి అలా అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని ఆదరించగలరా? ఆదరించిన గొప్ప పరలోకాన్ని ఇవ్వగలరా కదా? యేసయ్య మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన సిలువలో కార్చిన రక్తమే దానికి సాక్ష్యం. ఆయన సిలువలో పడిన యాతన, శ్రమ దానికి సాక్ష్యం కదా. ఇంతగా ప్రేమించిన యేసయ్యకు మనమేమిస్తున్నాం? రేపు నా జీవితంలో చాలా చాలా ప్రత్యేకమైన రోజు. రేపు ఏంటి ఎవరికైనా గుర్తుందా? ఎవరికి గుర్తులేదా? ఏప్రిల్ ఎనిమిదో తారీఖు మందిర ప్రతిష్ట. అందరికీ మందిర ప్రతిష్టే. నాకు పుట్టినప్పటి నుంచి, I mean ఈ ఇంట్లోకి వచ్చిన పది సంవత్సరాలు అది నాకు మందిర ప్రతిష్టే. కానీ రెండు వేల పదకొండవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున ఈ లోకంలో పుట్టిన నేను దేవుని ఇంటిలోకి చేర్చబడ్డాను. నిజానికి ఆ రోజు నాకు బాప్తీసం ఇవ్వకూడదు అనుకున్నారు. చాలా రోజుల నుండి నేను బాప్తీసం అడుగుతున్నాను, కానీ నాకు బాప్తీసం ఇవ్వకూడదు అనుకున్నారు. వేరే చిన్నదాన్ని కాబట్టి నాకు బాప్తీసం ఇవ్వకూడదు అనుకున్నారు. చాలాసార్లు అడిగేదాన్ని, చిన్నవాళ్ళకి బాప్తీసం ఇవ్వరు అలా ఇలా చెప్పేవారు అనమాట. At the same time daddy కంటే పెద్ద వయసులో ఉన్న ఒక దైవజనుని ద్వారా నాకు బాప్తీసం ఇప్పించాలని చాలా ఆశపడ్డారు. కానీ దేవుని ప్రణాళిక ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో తెలుసా? ఆ ఆశ్చర్యంలోనే జరిగింది. ఆ దైవసేవకుడు ఆ రోజు రాలేదు. మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది అనుకుంటున్నాను. ఆ రోజు ఒక మీటింగ్ పెట్టారు, ఆశీర్వాదకరమైన ఒక రోజు అని బ్యానర్ ఉంటుంది. ఆ బ్యానర్ మీద ఆయన పేరు కూడా వేసేసారు, డానియల్ పాల్ గారు, ఇంకా చాలామంది వచ్చారు. నిజానికి ఆ దైవ సేవకుని చేతుల మీదుగా నేను బాప్తీసం పొందాలని నా తల్లిదండ్రులు అనుకున్నారు. కానీ దేవుడు ఆ ప్రణాళిక అంతటినీ మార్చేశాడు. నా తండ్రే, I mean నా శారీరక తండ్రే నాకు బాప్తీసం ఇవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. అంటే ఆత్మీయంగా కూడా ఆయన నాకు తండ్రిగా దేవుడు చేశాడు అనమాట. అందరూ ఎలాంటి పరిస్థితుల్లో బాప్తీసం పొందుతారో నాకు తెలియదు, కానీ ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నాను అంటే కొంతమందిలో అయినా మార్పు కలుగుతుంది అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. ప్రభు బల్లారాధన సమయం జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేయకముందు మనం అటువైపు ఉండేవాళ్ళం కదా, అక్కడ చాప వేసుకుని నేను యేసురాజు కూర్చునే వాళ్ళం. మీకు ఎంతమంది గుర్తుందో, చిన్నపిల్లలం. అలాంటి టైంలో దేవుని సేవకులు ఏం చెప్పేవారంటే, ప్రభు బల్ల పంచేటప్పుడు, అంటే ప్రభు శరీరం ప్రభు రక్తం పంచేటప్పుడు అందరూ కళ్ళు మూసుకొని ఉండండి, దేవుడు మీకోసం చేసిన త్యాగాల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి ఆయన మాటలు చెప్తా ఉండేవారు. అన్ని వారాలు నాకు అర్థం అవ్వలేదు, కానీ ఆ వారము నేను చాలా పశ్చాత్తాపంతో ఏడవడం మొదలుపెట్టాను. అప్పుడే నేను నా హృదయాన్ని దేవునికి సమర్పించాను. ఎందుకు చెప్తున్నానంటే దేవుని మందిరంలోనికి ప్రవేశించిన మనం ఎవ్వరము కూడా అనాలోచితంగా అయితే ప్రవేశించం. ముఖ్యంగా యంగ్స్టర్స్కి నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు అక్కడ ఏ కార్యం జరుగు ఏ కార్యక్రమం జరుగుతున్నా we have to participate, అంతే. మనము పాల్గొనాలంతే. మనం ఏదో దిక్కులు చూసి లేదా అలా చూడడం వల్ల మనకి అంత మేలుకరంగా అయితే అనిపించదు. అది ఒక సందర్భం. అసలు నాలో ఈ కార్యం మొదలవ్వడానికి నాకు ఒక కల వచ్చిందనమాట. ఆ కల ఏంటంటే, అందరూ వెళ్ళిపోతున్నారు. అది ఒక కలలా ఉంది, అందరూ పరలోకం వెళ్ళిపోతున్నారు అనమాట. అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. నా కుటుంబంలో మమ్మీ డాడీ అందరూ వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఉన్న విశ్వాసులు పేర్లు కూడా నేను చెప్పగలను, కానీ ఇప్పుడు చెప్తే మళ్ళీ ఎమోషన్ అయిపోతాను. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు అనమాట, కానీ నన్ను తీసుకెళ్ళట్లేదు, నన్ను తీసుకెళ్ళట్లేదు, అందరూ వెళ్ళిపోతున్నారు. అది నాకు చాలా భయం కలిగించింది. ఒకేసారి తుళ్ళిపడి లేచిపోయాను అనమాట. అప్పుడు మమ్మీ దగ్గరికి వచ్చి చెప్తే అప్పుడు మమ్మీ చెప్పింది అనమాట, నువ్వు దేవుని బిడ్డవ కాలేదు కదా, అందుకే నువ్వు విడిచిపెట్టబడుతున్నావు, మేమందరము I mean దేవుని కుటుంబంలో చేర్చబడ్డాం కాబట్టి మేము వెళ్ళిపోతున్నాము అని చెప్పింది అనమాట. అది ఒక కారణం. నేను బాప్తిసం పొందిన తర్వాత నా జీవితంలో నేను ఆయనకి అప్పుడు మాట ఇచ్చాను. చాలాసార్లు తప్పిపోయాను, నేనేమి I'm so perfect అని నేను ఏమాత్రం చెప్పను, కానీ కానీ నేను పర్ఫెక్ట్గా ఇంపర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా దేవుడు మాత్రం నా జీవితంలో ఇప్పటికీ కూడా పర్ఫెక్ట్గానే ఉన్నాడు. నేను అసంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు మాత్రం సంపూర్ణంగా నన్ను ప్రేమించే దేవునిగానే ఉన్నాడు. చాలా సందర్భాలు నేను చెప్పగలను. ఇప్పుడు అమ్మ చెప్పింది కదా ఆదివారం వాళ్ళ సార్ గురించి. నేను ఒకరోజు ఇంటర్లో బుక్స్ కరెక్షన్ చేయడానికి తీసుకెళ్తా ఉంటాం కదా సిఆర్లు ఎల్ఆర్లు అలాగా. సో నేను ఇలా బుక్స్, మాకు సిక్స్టీ మెంబర్స్ ఉండేవారు అనమాట, సూపర్ సిక్స్టీ అనేవారు మా క్లాస్ని. సో నేను కూడా అలాగే అకౌంట్స్ బుక్స్ తీసుకుని సార్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. ఆయన పక్కా బ్రాహ్మణ్ అనమాట. ఆయన ఇలా నన్ను చూసి నిర్ఘాంతపోయాడు. అదేంటి సార్ ఇలా చూస్తున్నారు అనుకున్నాను నేను. అనుకున్న తర్వాత ఆయన ఒక ప్రశ్న వేసాడు నన్ను, ఏంటంటే, ఓఫిర్ ఈరోజు సండే కదా నువ్వు ఎలాగొచ్చావు అన్నాడు. సార్ సండే కాదు సార్, సరిగ్గా చూసుకోండి సార్, క్యాలెండర్ చూడండి సార్ ఒకసారి, సండే కాదు సార్ ఈరోజు. నాకు తెలుసమ్మా నువ్వు సండే కోటి రూపాయలు ఇచ్చినా కూడా నువ్వు రావు, అందుకే ఈరోజు సండే అనిపించి నువ్వు నా దగ్గరికి రావడం ఏంటి అనుకున్నానమ్మా నేను అన్నాను. అప్పటి నుంచి ఇంటర్ అయిపోయిన తర్వాత బీబీఏలో జాయిన్ అవ్వడం, అప్పుడు కూడా నాకు ఈ మొబైల్ గురించి అసలు ఏమీ తెలియదు. అసలు నాకు ఈ పిచ్చి ఎలా పట్టుకుందో కూడా నాకు ఇప్పటికీ అర్థమవుతుంది. అసలు మొబైల్ అంటే అప్పుడు ఎలా అంటే మాకు కాలేజ్లో మొబైల్ అలౌ చేసేవారు కాదు, కానీ తల్లిదండ్రులకి ఫోన్ చేయడానికి ఇలాంటి వాటికి మొబైల్ ఉండేది అన్నమాట. చిన్న మొబైల్, మీకు ఎంతమంది గుర్తుందో, నోకియా మొబైల్ ఎంత ఉండేది నా దగ్గర. సో వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి అదే వాడేవాళ్ళు. ఎంత వచ్చాము బీబీఏలోకి ఎంటర్ అవడం దేవుని చిత్తం, మీకు ఆల్రెడీ తెలుసు అది ఎలా జరిగిందో. అలాగా మాకు two years of course second year వచ్చేసరికి మాకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. ప్రాజెక్ట్ అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కరు డీల్ చేయమని చెప్పి మేము ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండేవాళ్ళము గర్ల్స్ అందరము. సో ఫైవ్ ఫైవ్ మెంబర్స్గా మేము డివైడ్ చేసుకుని మీరు ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకోండి, సో ఆ కంపెనీ గురించిన ఇన్ఫర్మేషన్ అంతటిని మీరు ప్రజెంట్ చేయాలి అని చెప్పారు. అప్పుడు కూడా నాకు ఫోన్ గురించి అంతేం తెలియదు. పీపీటీ చేసాము, నాకు వచ్చింది రాంది మొత్తం అంతా చేసేసాము. మొత్తం మొత్తం పీపీటీ మీ అందరికీ తెలుసు కదా ప్రజెంటేషన్స్ ఎలా ఉంటాయో. సో పీపీటీ అంతా ఆ ప్రాజెక్ట్ గురించి నేను నేను లీడ్ తీసుకున్నాను అనమాట. ఆ ప్రాజెక్ట్ గురించి చాలా రాత్రులు నేను నిద్రపోకుండా చాలా ప్రయాసగా ఒక వీడియో అనేది రికార్డ్ చేశాము. పీపీటీ అంటే ఐటీసీ ప్రొడక్ట్స్ అన్ని, ఇప్పుడు ఐటీసీకి సంబంధించి డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఎఫ్ఎంసీజీస్, I mean Sunfeast బిస్కెట్లు ఇలాంటివి ఉంటాయి కదా. సో ప్రతి ఆ ప్రొడక్ట్ ఆ కంపెనీ ఇంకా నా కంపెనీ అనుకున్నాను నేను. ఇప్పటికీ కూడా మా ఇంట్లో నవ్వుతూ ఉంటారు అనమాట, ఐసీ ఐటీసీ ప్రొడక్ట్స్ వస్తే నా ప్రొడక్ట్స్ అన్నట్టు. ఆ కంపెనీ నా ప్రొడక్ట్ అని ఓన్ చేసుకొని మేము ప్రాజెక్ట్ అనేది చేసాం. ఏమైందో తెలుసా, పీపీటీ మొత్తం పోయింది. వేరే సీనియర్ ల్యాప్టాప్లో పెట్టేసరికి ఆ ల్యాప్టాప్లో వైరస్ ఉందంట, పీపీటీ మొత్తం పోయింది.
నేను I mean దేవుడు నాకు ఇచ్చిన తలంపుని బట్టి నేను ముందుగానే చార్ట్ ప్రజెంటేషన్స్ అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. బుక్ రెడీ చేసుకున్నాము. బుక్ కూడా ఇప్పుడు నా దగ్గర ఉంది, కావాలంటే నేను మీకు చూపిస్తాను. బుక్ రెడీ చేసుకున్నాము, మొత్తం చార్ట్ ప్రజెంటేషన్స్ అన్నీ రెడీ చేసుకున్నాము. రెడీ చేసుకున్నాం కానీ దేవుడు ఇచ్చిన తలంపుని బట్టి నేను of course word of mouth ద్వారా నేను మొత్తం అంతా మా కంపెనీకి సంబంధించి మొత్తం అంతా ప్రజెంట్ చేయగలిగాను. ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు కూడా నాకు టెక్నాలజీ అంటే ఏమీ తెలియదు. పీపీటీ పోయిందని ఏడ్చామే తప్ప అది ఎలా రికవర్ చేసుకోవాలో అన్న ఇది కూడా మాకు తెలియదు అనమాట. ఆలోచించలేకపోయాం, అంతగా నాకు అంత నాలెడ్జ్ అనేది ఉండేది కాదు. తర్వాత మొదలైంది అసలు ఈ యూట్యూబ్ గురించి, యూట్యూబ్ పరిచర్య గురించి ఎలా భారం నాలో వచ్చిందో తెలియదు కానీ అప్పటి నుండి డిఫరెంట్ స్టేజెస్లో దేవుడు నన్ను వాడుకోవడం మొదలుపెట్టాడు. బీబీఏలో ఉన్నప్పుడు వాడుకోలేదని కాదు, కానీ అప్పుడు పర్సనల్ ఎవాంజలిజం అనమాట, మౌత్ గాస్పెల్. నేను ఎప్పుడు బస్సు ఎక్కినా లేదా నా పక్కన ఎవరు కూర్చున్నా ఏదైనా క్లాస్లో ఖాళీ దొరికితే అలాగ నేను దేవుని గురించి చెప్పడం నేర్చుకున్నాను. తర్వాత ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలా రోజులు నేను వెనకాలే ఉన్నాను. అది ఎందుకంటే కొన్ని కారణాలను బట్టి నేను కనిపించేదాన్ని కాదు. ఈవెన్ గూగుల్ మీట్ పెట్టినప్పుడు కూడా నేను కనిపించేదాన్ని కాదు కదా. చాలా మంది డైలాగులు వేసేవారు, పెడుతున్న వ్యక్తే కనిపించట్లేదు ఏంటి ఇలాగా అని. లాస్ట్లో అయిపోయిన తర్వాత కూడా నేను కనిపించేదాన్ని కాదు. కానీ ఒకరోజు రాత్రి నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ప్రార్థన చేసుకుంటున్న సందర్భంలో ప్రార్థన చేసుకుని పడుకుని పోయాను. పడుకుని పోయిన తర్వాత నేను దీని గురించి ఆలోచిస్తున్నాను అనమాట. అసలు నేను ఎందుకు కనిపించకూడదు, నేనేం తప్పు చేస్తున్నాను, నేనేం తప్పు చేయట్లేదు కదా, నేను ఎందుకు కనిపించకూడదు అని చెప్పి ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. అలాగా ఆలోచిస్తా ఉన్నాను, ఏంటి దీని పరిస్థితి ఏంటి అని చెప్పి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు బహిరంగ పరిచర్యకు రహస్య పరిచర్యకు మధ్య తేడాని దేవుడు చూపించాడు అనమాట. అంటే యేసు ప్రభు ఈ లోకానికి రాకపోతే, లేదా ఆయన స్వరంగా కానీ, లేదా ఆయన మనకు కనిపించకుండా ఆయన చేసే కార్యాలు అలా చేస్తే ఎలా ఉండేది. కానీ ఆయన ఈ లోకానికి వచ్చాడు, బహిరంగంగానే సిలువ వేయబడ్డాడు. అవునా కదా? బహిరంగంగానే సిలువ వేయబడ్డాడు. లేదా ఒక రూమ్లో చూసుకుని ఆ రూమ్లో సిలువ వేయబడ్డాడా కదా, బహిరంగంగానే కదా. అప్పుడు నాకు అర్థమైంది, బహిరంగంగా మనము పరిచర్య చేస్తే ఎలాంటి ఆశీర్వాదాలు మనం పొందుతాం. అఫ్కోర్స్ వ్యక్తిగతంగా లేదా రహస్యంగా పరిచర్య చేసే వాళ్ళు లేకపోలేదు. నాకు ఆ రోజు రాత్రి దేవుడు అలా బయలుపరిచాడు అనమాట. అప్పటి నుంచి ఆగస్ట్ ఫస్ట్ కరోనా ఆ స్టేజ్లో ఆగస్ట్ ఫస్ట్ అదే ఫస్ట్ నేను మీకు గూగుల్ మీట్లో కనిపించడం. మీకు ఎంతమంది గుర్తుందో తెలియదు కానీ ఇలాగా నా ఆత్మీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి, ఎన్నో పరిస్థితులు నాకు ఎదురైనాయి. కానీ అలాంటి పరిస్థితులు అన్నింటిలో కూడా నేను ఇలా నిలబడ్డాను అంటే అది కేవలము దేవుని మహాకృప మాత్రమే. అది ఎవ్వరికి నేను ఆపాదించాలనుకోవట్లేదు. నిజంగా దేవుడు కనుక నాకు తోడుగా లేకపోతే నేను ఈ రోజు మీ ముందు ఇలా నేను నిలబడి ఉండలేకపోయేదాన్ని. ఎగ్జామ్స్ టైంలో కావచ్చు, జాబ్ రాకముందు కావచ్చు, అది నిజంగా ఒక ఫేజ్, డిఫరెంట్ ఫేజ్ అనమాట నా లైఫ్లో. కానీ ఆ అప్పుడు కూడా ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు నా నాతో ఏ ఏదో పాట ద్వారా కానీ మాట ద్వారా కానీ మాట్లాడుతూ ఉండేవాడు. అది నాకు అప్పుడు అర్థమవలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి చిన్న విషయంలోని కూడా దేవుని సహాయం కనుక నాకు లేకపోతే నేను ఈరోజు మీ ముందు ఇలా నిలబడలేకపోయేదాన్ని. ఆదివారం ఆరాధన కూడా నేను ఎప్పుడు మిస్ అవ్వలేదు. నేను చదువుకునే స్టేజ్లో కావచ్చు, కోచింగ్ తీసుకునే స్టేజ్లో కావచ్చు. ఒకరోజు ఆదివారం ఏమైందంటే మాకు గ్రూప్ టూ ఎగ్జామ్ ఆదివారం పడిందనమాట. సో ఆదివారం పడితే మార్నింగ్ గ్రూప్ టూ ఎగ్జామ్కి వెళ్ళొచ్చాము. చర్చ్ అయిపోతుంది కదా, మ్యాక్సిమం అన్ని చర్చెస్ మార్నింగ్ ఉంటాయి లేదా మధ్యాహ్నం ఉంటాయి. కానీ మేము సాయంత్రం వచ్చేసరికి ఐదు అలా అయిపోయింది అనమాట. ఆ రోజు రాత్రి ఒక్క చర్చ్ అయినా లేకపోతుందా అని చెప్పి నేను చాలా దూరం తిరిగాను. మా వాళ్ళందరూ అన్నారు, ఏముందిలే ప్రార్థన చేసుకో పర్లేదు అన్నారు. కానీ నా మనసు అంగీకరించలేదు. ఆదివారం అంటే మనం కంపల్సరీ చర్చ్లోనే ఉండాలి, దేవుని మందిరంలో మనం కనిపించాలి అని చెప్పి నేను అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే నాకు లూథరన్ చర్చ్ ఒకటి కనిపించింది అనమాట. ఆ లూథరన్ చర్చ్లోకి లోపలికి వెళ్ళేసరికి నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. అక్కడ ఏం చేస్తున్నారంటే ఆడుకుంటున్నారు పిల్లలు అందరూ కలిసి. నాకు చాలా బాధ అనిపించింది. బయటకు వచ్చాను. ఇంకా ఒక్క చర్చ్ అయినా లేకపోతుందా అని చెప్పి చాలా తిరిగాను. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు తిరిగాను. అప్పుడు దేవుడు నాకు ఒక చర్చ్ చూపించాడు. అప్పుడు ఆ రోజు రాత్రి ఆరాధనలో ఉండి అప్పుడు మళ్ళీ రూమ్కి వచ్చి మమ్మీ డాడీకి కాల్ చేశాను అనమాట. ఎందుకు చెప్తున్నానంటే యవన వయసులో మనం దేవుని కోసం ఏం చేశాము అన్నది చాలా చాలా ప్రత్యేకం. మనం ఎక్కడ నిలబడినా అక్కడ దేవుని పని జరగాలని మనం కోరుకోవాలి. మనం ప్రయాసపడాలి, కోరుకోవడమే కాదు ప్రయాస కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీకు చాలాసార్లు చెప్పినప్పుడు యూనివర్సిటీస్లో కావచ్చు, ఏ ఎక్కడ నేనుంటే అక్కడ దేవుని పరిచర్య కొంతవరకు అయినా దేవుని పేరైనా కనీసం వాళ్ళకి ప్రకటించడానికి దేవుడు నాకు గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. యూనివర్సిటీలో క్రిస్మస్ చేయడానికి దేవుడు సహాయం చేశాడు. అదే రూమ్లో ఉన్నప్పుడు కూడా అలాగే జరిగింది. చుట్టుపక్కల వాళ్ళని పిలిచి, మాకు సంబంధించిన సర్స్ ఫ్యాకల్టీని పిలిచి వాళ్ళకి కూడా దేవుని సువార్త అందించడానికి దేవుడు సహాయం చేశాడు. ఇప్పుడు యూట్యూబ్ పరిచర్య, ఈ యూట్యూబ్ పరిచర్య నా జీవితంలో చాలా చాలా మార్పులు తీసుకొచ్చింది. ఎవరైనా యూట్యూబ్ గురించి ఫోన్ చేశారు అంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. పడిన ప్రయాస అంతా కూడా మర్చిపోతాను. ఎందుకంటే చెప్తున్నానంటే ఈ యూట్యూబ్ గురించి ఇప్పటికీ కూడా కష్టాలు వస్తూనే ఉంటాయి సిచ్యువేషన్స్. కొన్నిసార్లు మొన్న ఏం జరిగిందంటే సామర్లకోట గాస్పెల్ వీడియో ఉంది కదా, సువార్త వీడియో, అది అప్లోడ్ చేసాం. కానీ ఏం జరిగిందంటే టెన్ మినిట్స్ తర్వాత గ్రీన్ కవర్ అనేది వచ్చింది. మీరు ఎంతమంది చూసారో కానీ పాస్టర్ గారు చూసిన తర్వాత అప్పుడు నాకు చెప్పారనమాట. ఫస్ట్ ఏళ్ళ అనుమతి కావాలి కదా, సో వీళ్ళు చూసేసరికి గ్రీన్ కవర్ అనేది వచ్చింది అనమాట. మొత్తం ఎడిటింగ్ మొత్తం అంతా అయిపోయింది, గ్రీన్ కవర్ వచ్చింది. ఇప్పుడు ఎలాగా మళ్ళీ దాన్ని ఎడిట్ చేయాలి. అలాగ చాలా పరిస్థితులు జరిగినాయి. కొన్నిసార్లు ఏమో వీడియో రికార్డ్ అవ్వదు, కొన్నిసార్లు ఆడియో రికార్డ్ అవ్వదు, అలాంటి పరిస్థితులు చాలా జరిగినాయి. At the same time wifi, ఈ వైఫై నిజంగా నాకు లేకపోతే అప్లోడ్ చేసేటప్పుడు నిజంగా అది ఒక్క జీబీ ఎక్కాలంటే చాలా ప్రాసెస్ జరుగుతుంది అనమాట. ఇప్పటికీ కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నాను నేను. ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కాదమ్మా, నేను జాబ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ వైఫై లేకపోతే ఈ మెసేజెస్ అప్లోడ్ చేయడానికి అది చాలా ప్రయాస అవుతుంది. నేను ఎందుకు ప్రయాస కొంచెం మీతో చెప్తున్నానంటే ఇంత ప్రయాసపడి అప్లోడ్ చేస్తున్నా కూడా మీలో చాలామంది వినడానికి కానీ షేర్ చేయడానికి కానీ సుముఖత చూపించట్లేదు. దేవుడు ఇది మనకిచ్చిన ఒక మంచి అవకాశము. చివరిగా నేను ఒక మాట చెప్పి మనం ఆరాధనలోకి వెళ్దాం. ఒక సేవకుడు చెప్పాడు అనమాట ఈ మాట. త్రీ డేస్ మీటింగ్స్ జరిగినాయి అంట. ఆ సేవకుని పిలిచారు. ఆ సేవకుడు మీటింగ్స్ చాలా ఆశీర్వాదకరంగా జరిగినాయి. మూడో రోజు ఒక వ్యక్తి, అంటే ముప్పై ఐదు సంవత్సరాల ఒక వ్యక్తి ఆయన రూమ్లోకి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడంట. వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఈ సేవకుడు చూశాడు. అంటే మగవాళ్ళు ఎక్కువ ఏడ్చినట్టు కనిపించారు కదా, ఆయన అనుకున్నారంట అసలు ఎందుకు ఏడుస్తున్నారు, ఈ ఈయనకి ఎలాంటి పరిస్థితి అని చెప్పి, ఎందుకు ఏడుస్తున్నారు బాబు అని అడిగారంట. అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా?
మాది చాలా మంచి కుటుంబం అండి. కానీ కొన్ని పరిస్థితులను బట్టి నా భార్య నేను విడిపోయాము. కొన్ని రోజుల తర్వాత ఇంకా నేను బ్రతకడం నాకు కష్టతరం అయిపోయింది. నా తల్లిదండ్రులు నన్ను అర్థం చేసుకోలేదు. నా భార్య విడిపోవడంతో ఇంకా నా జీవితం అంతా శూన్యం అయిపోయింది. రంగురంగుల ప్రపంచంగా ఉంటుంది, నా భార్యతో నా బిడ్డలతో సంతోషంగా ఉందాము అని నేను పెళ్లి చేసుకున్నాను. చాలా హ్యాపీగా చాలా ఊహించుకున్నాను, హ్యాపీ లైఫ్ హ్యాపీ ఫ్యామిలీ అనుకున్నాను. బట్ కొన్ని పరిస్థితులను బట్టి మేము విడిపోవడం జరిగింది. విడిపోయిన తర్వాత మధ్యలో కొంతమంది మిడిల్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇంకా దూరం చేస్తారంట. మధ్యవర్తుల వల్ల ఇంకా మేము దూరం అయిపోయాము. సో నా జీవితమే నాకు భారం అయిపోయింది. నేను ఒక స్టేజ్కి వచ్చేసరికి ఎలా అంటే నేను సూసైడ్ చేసేసుకుందాం అనుకుని ఒక మందు సో సెక్స్ మందు తీసుకుని నేను ఇంటికి వచ్చేసాను. అదే నా జీవితంలో ఇంకా చివరి రోజు. నా ఉద్యోగస్తులు అందరూ గుర్తొస్తున్నారు. నేను ఈ మందు తాగేస్తే ఇంకా నా జీవితం క్లోజ్ అయిపోయినట్టే, ఇంకెవ్వరూ లేరు ఆ ఇంట్లో, ఆయన ఒక్కరే ఉన్నారు. ఆయన మందు తాగే ముందు వాళ్ళ మమ్మీ డాడీ భార్యతో ఆయన గడిపిన క్షణాలు, ఉద్యోగస్తులతో ఆయన గడిపిన క్షణాలు, ఫ్రెండ్స్తో ఆయన గడిపిన క్షణాలు అన్నీ గుర్తొస్తా ఉన్నాయి, అన్నీ గుర్తొస్తా ఉన్నాయి. కానీ నా జీవితం ఎంత దుర్భరం అయిపోయిందంటే అది తాగేయాలి, ఇంకా ఫిక్స్ అయిపోయాడు, ఇంకా చనిపోదామని ఫిక్స్ అయిపోయాడు ఆయన. ఫిక్స్ అయిపోయిన సందర్భంలో సెల్కి ఒక అలర్ట్ మెసేజ్ వచ్చిందంట. ఆ లాస్ట్ మెసేజ్ కదా, ఓపెన్ చేసి చూద్దాము అని చెప్పి ఆయన ఓపెన్ చేసి చూసేసరికి ఏసయ్య ప్రేమ గురించి ఒక చిన్న షార్ట్ వీడియో, ఏసయ్య ప్రేమ గురించి ఒక దైవ సేవకుడు చెప్పాడంట. ఆ దైవ సేవకుడు ఆయన దగ్గరికి వెళ్ళారు కదా, ఆ దైవ సేవకుడు అనమాట. ఆ దైవ సేవకుడు చెప్పే ఆ షార్ట్, అప్పటికి ఏసయ్య అంటే ఆయనకు తెలియదు, యేసు ప్రభు అంటేనే ఆయన ఎరగడు, ఆయన ఎలా ఉంటాడో, ఆయన ప్రేమ ఏంటో, అసలు ఏసయ్య అనేవాడు ఉన్నాడని కూడా తెలియదు ఆయనకి. అలాంటి వ్యక్తి దగ్గరికి ఆ చిన్న షార్ట్ వీడియో మెసేజ్ ఒక సహోదరుడు పంపించాడంట. ఆ వీడియో లాస్ట్ వీడియో కదా, చూసేసి చనిపోదాం అనుకున్నాడు. ఆ చిన్న షార్ట్ వీడియో మెసేజ్ ఏంటంటే దేవుని ప్రేమ గురించి అంట. ఆ దేవుని ప్రేమను తెలుసుకున్న ఆ వ్యక్తి తను ఏదైతే మందు సీసా తీసుకొచ్చాడో అది విసిరేశాడంట. విసిరేసి ఈ దేవుని ప్రేమ గురించి నేను ఇంకా తెలుసుకోవాలని చెప్పి ఆ రోజు నుండి దేవుని ప్రేమ గురించి, ఏసయ్య మన కోసం చేసిన త్యాగం గురించి ఆయన తెలుసుకోవడం మొదలుపెట్టాడంట. ఇలాగా ఆయన చర్చ్కి వెళ్తా ఉన్నారు. వెళ్తున్న సందర్భంలో ఆయనకి పరిశుద్ధాత్మ దేవుడు ఒకరోజు ఒక తలంపిచ్చాడు. అదేంటంటే, నీ భార్యతో నువ్వు ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పి. భార్యకు ఫోన్ చేశాడంట. భార్య ఏమంటుందో తెలియదు అనుకున్నట్టు చాలా భయం భయంగా ఫోన్ చేశాడు. ఫోన్ చేసేసరికి భార్య లిఫ్ట్ చేసింది. ఇక్కడ కార్యం చేసిన పరిశుద్ధాత్మ దేవుడే అక్కడ కూడా కార్యం చేశాడు. ఆ భార్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పండి సరే నేను కూడా కలుద్దాం అనుకుంటున్నాను మిమ్మల్ని అందంట. ఇద్దరు ఒక ప్లేస్లో కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆయనలో మార్పు రావడానికి కారణమైన దేవుని ప్రేమను ఆ భార్యతో చెప్పాడు. ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫ్యామిలీగా ఉన్నారు. ఆ మాటలు విన్న సేవకుని దగ్గరికి మరొక సహోదరుడు నడుచుకుంటూ వచ్చాడు అనమాట. ఆ సహోదరుడు ఎవరో తెలుసా? ఈ వ్యక్తికి షార్ట్ మెసేజ్ షేర్ చేసిన సహోదరుడు అనమాట. చూడండి, ఒక్క చిన్న షార్ట్ మెసేజ్ ఒక కుటుంబాన్నే మార్చేసింది. ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళలేరు, ఆయన తలుపులు వేసేసుకున్నాడు, మొత్తం అంతా క్లోజ్, తల్లిదండ్రులు లేరు, భార్య లేదు, అఫ్కోర్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరు. కానీ దేవుని ప్రణాళిక ఆయన దగ్గరికి ఎలా వెళ్ళింది? ఒక షార్ట్ మెసేజ్ ద్వారా. అది యూట్యూబ్ పరిచర్య గురించి నేను చెప్పబోయే మాట. అలాంటి షార్ట్ మెసేజెస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి. దేవుని ప్రేమ గురించి మమ్మల్ని మేము ఎక్స్పోజ్ చేసుకోవడానికి కాదు సుమా, దేవుని ప్రేమ గురించి చెప్పడానికి ఇదొక మంచి మాధ్యమం, ఇదొక మంచి సాధనం. ఇప్పుడు చాలామంది యవనస్తులు చాలామంది ఈ పరిచర్యలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తాను. కానీ మన సంఘంలో ఉన్న వాళ్ళు ఉన్నారా లేదా అనేది ఆలోచించుకోవాలి. అది ఆలోచించుకోదగ్గ విషయమే. దేవుడు మన చేతిలో పెట్టిన ఏదైనా సరే మనము దేవుని కోసం ఎంతవరకు ఖర్చు చేస్తున్నాము. నా మొబైల్ ఫస్ట్ టైం కొన్నప్పుడు ఫస్ట్ నేను రికార్డింగ్లోనే పెట్టాను ఆ మొబైల్. ఇక్కడ చాలామంది మొబైల్స్ పెట్టడానికి కూడా చాలా ఆలోచిస్తున్న వారిగా ఉన్నారు. మరి దేవుడు మనల్ని బట్టి ఎంతవరకు సంతోషిస్తాడు? దేవుడు మనకిచ్చిన కొంతమందికి కొన్ని సోర్సెస్ ఇచ్చాడు. ఆ సోర్సెస్లో దేవుడు మనల్ని ఉంచిన ప్లేసెస్లో మనము ఎంతవరకు దేవుణ్ణి మనం ప్రకటించగలుగుతున్నాము? ఒకసారి ఆలోచించుకుందామా? ఎక్కడ వారం అక్కడే మోకరిద్దాం. ఒక్కసారి ప్రభు వైపు చూద్దామా? దేవుడు ఎంతగా ప్రేమించాడో మనల్ని. ఒక్కసారి ప్రభు వైపు చూద్దామా? ఎంతగా ఆయన మనల్ని ప్రేమించాడో. పాపముతో చితికిపోయిన స్థితిలో ఉన్న మనల్ని, పరలోకానికి అర్హులుగా లేని మనల్ని ఆయన తన రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచాడు. ఎంతవరకు మనం ఆయన ప్రేమని లోకానికి ప్రకటించగలుగుతున్నాము? మన దగ్గర ఉన్న సాధనాలతో ఎంతవరకు మనం దేవుని పనిని చేయగలుగుతున్నాము? యేసయ్య వచ్చి మన ముందు నిలబడితే మనం సమాధానం ఏం చెప్తాము? నేను నీకోసం చివరి రక్తబిందు కూడా నేను నీకోసం కార్చేశాను, బట్ ఇప్పటికీ ఇంకా నువ్వు లోకం గురించి ఆలోచిస్తే పరలోకానికి మనం ఎలా వారసులం అవుతాము? పరలోకాన్ని మనం ఎలా స్వతంత్రించుకుంటాం? ఈవెన్ అందులోకి వెళ్ళడానికి కూడా మనకి అర్హత ఉందా? దేవుడు మన కోసం చాలా చేశాడు. మనం దేవుని కోసం ఏం చేస్తున్నాం? ప్రాణం ఉన్నంత వరకు, మంటిలో చేరేంత వరకు ప్రభువా నేను నిన్నే ఆరాధిస్తాను ప్రభువా అని ఒక్కసారి దేవునితో చెప్దామా? ఒక్కసారి కళ్ళు మూసుకొని మనం ప్రభు వైపు చూద్దాం. ఎవ్వరు కళ్ళు తెరవద్దు. యేసయ్య నీ ముందు చాచిన చేతులతో నిలవబడి ఉన్నాడు. ఆయన రక్తం కారుతున్న చేతులు, ఆయన తలకు ముళ్ళ కిరీటం, కాళ్లకు మేకులు. అలాంటి యేసయ్య నీ ముందు నిలబడ్డాడు. నేను నీకోసం ఇంతగా ప్రాణం పెట్టానే, నువ్వు నా కోసం ఏం చేయగలుగుతున్నావు బిడ్డ? నీకు అన్నీ ఇచ్చాను. ఒకప్పుడు ఇల్లు ఉండేది కాదు, కానీ దేవుడు ఇల్లు ఇచ్చాడు. వేసుకోవడానికి బట్టలు ఉండేవి కాదు, కానీ దేవుడు ఇప్పుడు మంచి బట్టలు ఇచ్చాడు. తిరగడానికి కూడా మన దగ్గర ఏముండేది కాదు, కానీ ఇప్పుడు మంచి బళ్ళు ఇచ్చాడు. కానీ మనము దేవుని కోసం ఏం చేస్తా ఉన్నాం? మనం చెప్పగలమా యోబు చెప్పినట్లు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. పరిస్థితులను బట్టి మనం కృంగిపోయే వారిగా ఉంటున్నామేమో. కానీ యోబు అలాంటి పరిస్థితిలో కూడా, whatever the situation may be Lord, if you kill me also I worship you Lord. నువ్వు నన్ను చంపినా కూడా నేను నీ కోసం కనిపెడుతున్నాను ప్రభా, నేను నిన్ను ఆరాధించడానికి ఇష్టపడుతున్నాను ప్రభా అని యోబు చెప్పగలుగుతున్నాడు. ఈరోజు మనం చెప్పగలమా? యేసయ్యా ప్రాణం ఉన్నంత వరకు, మంటిలో చేరేంత వరకు నేను నిన్ను ఆరాధిస్తాను ప్రభా.